హాయ్ గైస్, అస్సలు నేను మెకానిక్ చెప్పిన వీడియో అయితే మిస్ అవ్వకుండా బద్దలు భాషింగ్ అలవడం ఏంటో తెలుసా మీకు? ఒక్కసారి వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు అయితే ఖచ్చితంగా యూజ్. దీనికి వచ్చేసి మామూలు కాదండి, వ్యవహారం అయితే ఒక రేంజ్లో అయింది, వ్యవహారం మామూలు కాదు. ఎందుకు ఏంటి అంటే బండి అయితే అసలు పికప్ ప్రాబ్లం ఉండి బండి లెగట్లేదంట, బాగా ఇబ్బంది పెట్టేస్తుందంట, అసలు మైలేజ్ రావట్లేదంట, అసలు చిక చికాకు చేసేస్తుందంట. పొద్దున పూట అయితే బండి అసలుకే స్టార్ట్ అవ్వట్లేదంట. ఈ చూస్తున్నారు కదండి, ఎక్సెల్ సూపర్ బళ్ళు తోలే ప్రతి ఒక్కరు కూడా వీడియో అయితే ఖచ్చితంగా యూజ్ అయ్యింది, చెప్తున్నా కదా, అస్సలు మిస్ అవ్వమాకండి, ఓకేనా? అసలు దీనికి ప్రాబ్లం ఏంటి, అసలు ఏమైంది ఏంటి, బండిలో ఇంజిన్ ఆయిల్ ఉంది, కరెంట్ వస్తుంది, బాగానే ఉంది అంతా, కానీ బండి ఇస్తే పికప్ లేదు, ఎత్తుకోవట్లేదు. సో మీకు చెప్తున్నా కదండి, దానికి సొల్యూషన్, బెస్ట్ సొల్యూషన్ ఏంటో తెలుసా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఒక అర లీటర్ కానీ లీటర్ కానీ పెట్రోల్ తీసుకోండి, సింపుల్గా అయిపోద్ది, ఏమీ లేదు, పెద్ద ఇబ్బంది ఏం లేదు. మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి వచ్చి సైలెన్సర్ ఒకటి చూసానండి, సైలెన్సర్ మొత్తం డమ్మీ అయిపోయిందంటే మొత్తం పూడుకుపోయింది సైలెన్సర్. తర్వాతకు వచ్చేసి మనకి కార్బెటర్ చూసా, కార్బెటర్ బాగా డస్ట్ పట్టేసి బాగా గలీజ్గా ఉంది. తర్వాతకు వచ్చేసి మనం హెడ్ కూడా ఓపెన్ చేస్తాము, లోపలైతే బాగా పట్టేసిందండి. ఇక చూడండి, ఏడకాడ దీని తస్తది మొత్తం పీకేసాను, దీనికి ఏం లేదండి. మనకి సైలెన్సర్ కాడ వచ్చేసి మూడు సైలెన్సర్కి మూడు బోల్డ్లు ఉంటాయండి, ఓకేనా? ఒకటి చాయిస్ ఫిట్ చేసి ఉంటుంది, ఇంకోటి హెడ్గా బోర్ ఫిట్ చేసి ఉంటుంది, రెండు బోల్డ్లు. సో మొత్తం ఆ మూడు బోర్డులు పీకేస్తాం. సైలెన్సర్ వచ్చి వెనకాల మఫ్లర్ అండి, చూస్తున్నారు కదండి, సైలెన్సర్ మఫ్లర్. ఈ మఫ్లర్ అనేది మొత్తం పూడిపోయింది గురు, మామూలు పూడిపోలేదు. దీని తస్తది దీనికైతే ఎట్ట కాదు, పొడిసి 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 చేతులు నొప్పి వచ్చేస్తున్నాయి, దీనవ్వ దీని ఇక ఎట్ట కాదురా అని చెప్పి నేనైతే మొత్తం పెట్రోల్తో కొంచెం నానబెట్టేసి ఒక నొప్పేసే వేసానండి. మామూలు కాదు, ఫైర్ అయితే మనకి తగ్గేదేలే అన్నట్టు మంచిగా ఫైర్ అయితే గట్టిగా వేసాను. పెట్రోల్ పోసి ఒక అర లీటర్ పెట్రోల్ అయితే అసలు దీన్ని కాల్చడానికి అయిపోయిందండి, మామూలు కాదు. చాలామంది అయితే అంతకుముందు సైలెన్సర్ కానీ మఫ్లర్ కానీ కాల్చాలి అంటే మొత్తం ఊడ తీసి, లేకపోతే తీసుకెళ్ళి గడ్డంలోనో, లేకపోతే ఏ తాటాకులు వేసో, లేకపోతే కొబ్బరాకులు వేసో ఎట్టో కట్ట అయితే మొత్తాన్ని కాల్చేటోళ్ళు అండి, లేకపోతే కొలుము దగ్గర తీసుకెళ్ళి బొగ్గులలో కాల్పించేటోళ్ళు. ఇప్పుడైతే మరి మనకి నాకు దగ్గరలో అయితే కొలుములు లేవు, ఇక గడ్డి పెట్టి మంట పెడదామా అంటే అది లేదు, ఏది లేదు. ఇక మనకేంటి అంటే సైలెన్సర్ ఎప్పుడైనా క్లీన్ చేసుకోవాలంటే నేను క్లీన్ చేస్తే ముందు వాటర్ ప్రెషర్ గట్టిగా పెట్టి క్లీన్ చేస్తా, లేకపోతేనేమో ఇలా పెట్రోల్తో క్లీన్ చేస్తారండి. వాటర్ ప్రెషర్తో గట్టి క్లీన్ చేసామంటే ఆ వాటర్ మొత్తం బయటికి రావాలి అంటే కంపల్సరీ కూడా మళ్ళీ ఏరు పడతాను. ఒకవేళ ఎలా క్లీన్ చేసుకున్నా సరే కంపల్సరీ ఏరు పట్టాలి. చూస్తారు కదండి, మనమైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ సువ్వ పట్టుకొని మంచి నానబెట్టి కాస్త కాస్త పొడిసేసాము. అయినా సరే అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ బండి ఎందుకు లాగట్లేదు అంటే ఇదే రీజన్ అండి, మెయిన్ సైలెన్సర్ మొత్తం పూడిపోయింది. దాంతోపాటు మనకి సైలెన్సర్ బోర్ దగ్గర ఫిట్టింగ్ అయ్యింది కదా, ఆ బోర్ గడ్డ కూడా ఆ బోరుకున్న బెజ్జం కూడా మూసుకుపోయిందండి. దానివల్ల కూడా బండి అయితే అసలుకే లాగదండి. ఇక చూస్తున్నారు కదండి, మనమైతే మంట పెట్టేసాము, మామూలు కాదండి. మనకైతే ఇది మొత్తం ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయిపోతాకైతే నాకు దగ్గర దగ్గర two and half hour three hour time పట్టిందండి. ఎందుకనంటే మరి సైలెన్సర్ పీకాలి, మొత్తం మఫ్లర్ పీక్కొని మొత్తం నీట్గా కాల్ చేసుకున్నాను. తర్వాత వచ్చి అది క్లీన్ చేసుకున్నాక సైలెన్సర్ కాల్చుకున్న తర్వాత కార్బొరేటర్ నీట్ క్లీన్ చేసుకున్నాము, ఎయిర్ ఫిల్టర్ చేసుకున్నాము, హెడ్ ఓపెన్ చేసాం కాబట్టి హెడ్లో పెద్ద గేమ్ ఉండవండి. ఆ హెడ్ ఓపెన్ చేసుకొని మంచిగా పిస్టన్ మొత్తం గీక్కొని మంచిగా పెట్రోల్తో క్లీన్ చేసుకొని మళ్ళీ అయితే ఎక్కించుకోవడం జరిగింది. అప్పుడప్పుడు ఇలా జరుగుతూ ఉంటుందండి. బా మనకి బాటిల్ ఉంది కదా, బాటిల్తో పోస్తుంటే పెట్రోల్ అయితే మళ్ళీ వచ్చి పెట్రోల్ మూత కతుక్కుంటుంది మంట వచ్చేసి. అప్పుడప్పుడు అలా జరుగుతూనే ఉంటాయి, కామన్ అండి, దానికోసం పెద్ద భయపడే పని లేదు. అలా అలా అయినప్పుడు మనం గుడ్డ మొక్క వేసి అలా దాని మీద వేసామంటే ఆరిపోతూ ఉంటుంది, మూత పైన గుడ్డ మొక్క వేస్తే. సో ఫైనల్గా అయితే మఫ్లర్ చూస్తున్నారు కదండి, మొత్తానికి అయితే క్లీన్ అయిపోయింది. ఏదో సైలెన్సర్ మిషన్ చూడండి, సైలెన్సర్ అయితే పెట్రోల్ లోపల పోసానండి. సైలెన్సర్ మొత్తం పీకేసి లోపలికి మఫ్లర్లోంచి లోపలికి పెట్రోల్ పోసాను, తర్వాత ఎదరి నుంచి కూడా పోసాను. ఇక చూడండి మామూలుగా లేదండి బాబు, ఘోరంగా అయితే కాలింది అసలు. బాగా మనం కొలుములో పెట్టి ఎంతసేపు హీట్ చేసిన తర్వాత ఎట్ట కాలిందో దీంట్లో కూడా అట్టే కాలింది. మరి చాలా మంది అడగొచ్చు, అన్న మరి సైలెన్సర్కి పైన రేకు ఉంది కదా, రేకు ఊడ తీసి మరి కాల్చొచ్చు కదన్నా అని అడగొచ్చు. సైలెన్సర్ రేక్ అయితే మరి మన కస్టమర్ తాతయ్య గారు అయితే వెల్డింగ్ పెట్టించారండి. మనకి బోల్డ్లు అయితే లేవు అక్కడ, రెండు బోల్డ్లు ఉన్నాయి, మూడు బోల్డ్లు వస్తాయి మొత్తానికి. మూడు బోల్డ్లలో రెండు బోల్డ్లు అయితే ఉన్నాయి. ఇంకొక బోల్డ్ ఏం చేశారంటే తాతగారు మరి మరి వెల్డింగ్ అయితే పెట్టించుకున్నారు, ఎందుకు పెట్టించుకున్నారు ఏంటో మనకైతే తెలియదు. సో ఫైనల్గా వచ్చేసి దీనికి మరి ఇంకొంతమంది అంటారు, అన్న silencer joint bend pipe joint దగ్గర అయితే మరి గ్యాస్ గెట్ కాలిపోద్ది కదన్నా అంటారండి. మరీ గ్యాస్ గెట్ కాలిపోయే అంత హీట్ అయితే చేయలేదండి. ఇంకోటి మనం సైలెన్సర్ వెనకాల భాగం మాత్రమే గట్టిగా హీట్ చేసాం, ఎదురు భాగం మాత్రం అంతేం లేదు, లైట్గానే చేశాను. సో ఫైనల్గా వచ్చేసి మంటలు అయితే బాగా అవుతున్నాయి, చూస్తున్నారు కదండి. మనకి లోపల ఉన్న మడ్డి గిడ్డి మొత్తం కరిగిపోతాయండి. అసలు మంట పెడతా రీజన్ ఏంటంటే ఇదేనండి మెయిన్. ఆ మంట మనం పెట్రోల్ పోసి మంట పెట్టామంటే లోపల ఉన్న మడ్డి మొత్తం ఎడకడ కరిగిపోద్ది. ఇక మఫ్లర్ చూస్తున్నారు కదండి, మరి ఎంత చూస్తున్నారు ఎంత డస్ట్ వస్తుందో మఫ్లర్ అయితే ఘోరంగా వస్తుంది. వెజ్జాలు చూడండి ఎంత క్లారిటీ ఎంత నీట్గా కనిపిస్తున్నాయో. ఎప్పుడైనా సరే మీరు బండి పికప్ లేదు, బండి లెగట్లేదు అని మీకు అనిపించినప్పుడు ఏం చేస్తారంటే సింపుల్గా మెకానిక్ దగ్గరికి వెళ్ళలేను, కొంచెం దూరంలో ఉన్నాను, లేకపోతే ఎక్కడో ప్రయాణం చేసినప్పుడు దూర ప్రయాణాలు బండి లెగట్లేదు అనుకోండి, మీ దగ్గర పది రేంజ్ ఒకటి ఉందంటే ఒకటి ఉండి మీ దగ్గర అగ్గిపెట్టి ఒకటి ఉంటే చాలు. ఆ మఫ్లర్ మనం బయట పీకేసి మంచిగా దీనికి పెట్రోల్తో కొంచెం మనకి ఆల్రెడీ బండిలో పెట్రోల్ ఉంటుంది కాబట్టి కొంచెం పెట్రోల్ నానబెట్టి ఒక అగ్గిపుల్ల గీసామంటే చాలు, సప్పని మొత్తం మఫ్లర్ మొత్తం క్లీన్ అయిపోతే మళ్ళీ బీట్ చేసుకోవచ్చు, బండి అయితే బాగా లేస్తుంది. ఇదేనండి మేజర్ ప్రాబ్లమ్స్. దీనికి ఏమి ఉండవు, చిన్న చిన్న మైనర్ ప్రాబ్లమ్స్. చిన్న చిన్న ఏంటి అంటే మనకి కార్బొరేటర్ క్లీనింగ్ అది ఎప్పుడు ఉండేది. తర్వాత వచ్చేసి మనం మఫ్లర్ క్లీనింగ్, సైలెన్సర్ క్లీనింగ్ అంటే మఫ్లర్ క్లీనింగ్ అంటే పెద్ద పని ఏం కాదు, చిన్నగా. సైలెన్సర్ క్లీనింగ్ కొంచెం టైం పట్టింది, ఓకేనా. చూస్తాం కదా సైలెన్సర్ మనం కాల్చాక అదరగొట్టాక చూస్తాం కదా ఎంత మకిలు వస్తుందో, ఎంత గలీజ్గా వస్తుందో. సో అప్పుడు అందుకేనండి మనం కాల్చేది. అంత ముందు అయితే మరి ఏ కొలుము కాడుకో లేకపోతే ఏడుగాడుకో తీసుకోవాల్సి వచ్చేది. ఇప్పుడైతే మనం పెట్రోల్ పోసి కాల్ చేస్తున్నాం కాబట్టి ఇబ్బంది ఏం లేదు మనకైతే. సో సైలెన్సర్ అయితే చాలా నీట్గా అయింది, మఫ్లర్ కూడా చాలా చాలా నీట్గా అయింది. ఇక హెడ్ విషయానికి వస్తే నేనైతే మంచిగా పిస్టన్ కూడా నీట్ గీకేసి నీట్ క్లీన్ చేసుకున్నానండి. తర్వాత వచ్చేసి కార్బోరేటర్ అయితే బాగా జంకు పట్టేసింది, బాగా గలీజ్గా ఉంది. ఇక కార్బోరేటర్ మనం పెట్రోల్ పెట్టి కడగాలంటే చాలా టైం పట్టింది, చాలా పెట్రోల్ వేస్ట్ అయిపోద్ది. దానికోసం అయితే మన దగ్గర అయితే వాటర్ సర్వీసింగ్ మిషన్ ఉంది కాబట్టి మనం ముందు అయితే వాటర్ సర్వీసింగ్ మిషన్తో అయితే దీన్ని మొత్తం నీట్ క్లీన్ చేసుకుంటున్నాము. ఎక్కడికక్కడ నీట్ క్లీన్ చేసుకున్నాం. దీన్ని చూస్తారు కదండి, పైన వచ్చేసి చెట్లు ఉంటాయి కదండి, మామూలుగా మనం ఆ మైలేజ్ మైలేజ్ బిగించేది, తర్వాత వచ్చి యాక్సిలేటర్ రేస్ చేసుకునేది ఉంటాయి కదండి బయట. ఆ రెండు స్క్రూలు కూడా అందులో ఒకటైతే ఊడిపోయిందండి. మరి వాటర్ కార్బోరేటర్తో నేను వాటర్ ప్రెజర్ పెట్టి కొడుతుంటే దానికే ఊడిపోయింది. అంటే అంత ముందు బిగించిన వాళ్ళు మరి బాగా లూజ్ చేసి బిగించేసి ఉంటారు, దానివల్ల అయితే అది ఊడిపోయింది. సో ఫైనల్గా అయితే మనం చూస్తాం కదండి, పిస్టన్ అంటారు దీన్ని. చాలా జాగ్రత్తగా మనం క్లీన్ చేసుకోవాలండి పిస్టన్ అనేది. అంటే మనకి పెద్ద పిస్టన్ పెద్ద బాల్ లాగా అయితే ఏమి ఉండదండి. సో మొత్తానికి అయితే చాలా జాగ్రత్తగా చేసుకోవాలి, ఇది టూ స్ట్రోక్ ఇంజిన్ కాబట్టి. సో ఫైనల్గా వచ్చేసి మనకైతే నీట్గా పిస్టన్ కూడా క్లీన్ చేసేసుకున్నాము. సో నేను చెప్పేది ఏంటి అంటే కొత్త వాళ్ళు కనుక ఎవరైనా చూసినట్లయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. మన ఛానల్లో చాలా కష్టపడుతున్నాం, కొంచెం గుర్తించండి. అలాగే మీరు ఎక్కడ నుంచి చూస్తున్నారు, ఏ ఏరియా నుంచి చూస్తున్నారు, మీకు ఈ వీడియో నేను పెట్టే వీడియో యూజ్ అవుతున్నాయా లేదా నాకు అది కూడా కామెంట్ చేయండి. అలాగే మీకు ఏ బండి గురించి కావాలి, ఎలాంటి వీడియో కావాలి, ఏంటి అది కూడా నాకు క్లారిటీగా మెన్షన్ చేసి మీరు నాకైతే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే నేను నా లెవెల్ బెస్ట్ చేస్తాను, మీకు మంచిగా చెప్తాను, నేను ట్రై చేస్తాను, ఓకేనా. ఇది చూస్తారు కదండి బోరు బెజ్జం, మన సైలెన్సర్ అక్కడే బిగించుకుంటాం. ఆ బోరు బెజ్జం చూస్తారు కదండి పూడిపోయింది, అంటే మరీ పూడిపోలేదు, కొంచెం లైట్గా బెజ్జం ఉంది. సో ఫైనల్గా దాన్ని కూడా మనం స్కూటర్ పెట్టి క్లీన్ చేసుకోవాలి, చాలా జాగ్రత్త చేసుకోవాలి. లోపల పిస్టన్ ఉంటుంది, పిస్టన్ తగిలి తగిలిందంటే మళ్ళీ ఇబ్బంది పడిపోవాలి. సో చాలా జాగ్రత్త చేసుకోవాలి. లోపల నుంచి పొడి పొడి కూడా రాలుతుంది చూస్తున్నారు కదండి. మనమైతే కార్బొరేటర్ క్లీన్ చేసుకున్నాము. తర్వాత చూస్తున్నాం కదండి, ఇది వచ్చేసి మనకి ఈ బూట్ కూడా పగిలిపోయిందండి. దానివల్ల ఏంటంటే ఎయిర్ ఫిల్టర్ నుంచి ఎయిర్ కాకుండా బయట నుంచి లాగేస్తా ఉంటుంది. సో దానివల్ల మట్టి మషన్ కూడా కార్బొరేటర్ వెళ్ళిపోయే ఛాన్స్ ఉంది. దాన్ని బట్టి మనం ఖచ్చితంగా బూట్ కూడా వేసుకోవాలి. సో ఫైనల్గా అయితే మీకు వీడియో ఎలా అనిపించింది ఏంటి నాకైతే కింద కామెంట్ కామెంట్ చేయండి. బండి అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. ఇప్పుడైతే బీటింగ్ కూడా చాలా బాగుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.